మాల్దీవుల అధ్యక్షుడు ముహమ్మద్ ముయిజ్కు వ్యతిరేకంగా ఆయన మంత్రివర్గ సహచరులే చేతబడి లాంటి క్షుద్రపూజలు చేశారన్న వార్తలు స్థానికంగా కలకలం రేపుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే పోలీసులు ఇద్దరు మంత్రులను అరెస్ట్ చేశారని స్థానిక మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. పర్యావరణ సహాయం మంత్రిగా విధులు నిర్వహిస్తున్న షబ్నాజ్ సలీం, అధ్యక్షుడి కార్యాలయం మంత్రిగా ఉన్న ఆమె మాజీ భర్త రమేజ్లతో పాటు మరో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారట. అయితే పోలీసులు ఈ విషయంలో ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. షమ్నాజ్తో పాటు మరో ఇద్దరిని ఆదివారం అరెస్ట్ చేయగా ఈ ముగ్గురికి ఏడు రోజుల కస్టడీ రిమాండ్ విధించారు. బుధవారం ఆమెను పర్యావరణ శాఖ మంత్రి పదవి నుంచి తొలగించారు. అలాగే రమేష్ను గురువారం మంత్రి పదవి నుంచి తప్పించారని స్థానిక వార్తా వెబ్సైట్ పేర్కొంది. గతంలో ముయిజ్ మాలే సిటీ మేయర్గా ఉన్నప్పుడు షమ్నాజ్, రమేష్ కౌన్సిలర్లుగా ఆయనతో పనిచేశారు. అయితే తాజా పరిణామాలపై ప్రభుత్వం కూడా ఎటువంటి ప్రకటన చేయలేదు.